హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హోటల్ స్టైల్లో బాంబే చట్నీ, అదేనండి పూరీ కూర, రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. 2 పెద్ద ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. 5-6 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు బేసన్, అదే శనగపిండి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. 2 బంగాళదుంపలు తీసుకున్నాను. తాలింపులోకి కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, చిటికెడు పసుపు, తగినంత నూనె తీసుకున్నానండి, తగినంత సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. తగినంత నూనె పోసుకున్న తర్వాత నూనెని బాగా వేడి కానివ్వాలండి. నూనె బాగా వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు. మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ని వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగుగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వేగనివ్వాలి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత చిటికెడు పసుపు వేస్తున్నానండి. వేసిన తర్వాత అటు ఇటుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు వేయటం వల్ల ఆనియన్ ముక్కలు బాగా ఇంకా బాగా వేగుతాయండి. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలండి. అటు ఇటుగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. ఇప్పుడు కొంచెం వేగనివ్వాలండి, మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా వేగిపోయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి.
మీరు ఇందులో కావాలనుకుంటే టమాటా ముక్కలు, పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపల్ని ఈ తాలింపులోకి వేసుకోవాలండి. కొంచెం స్మాష్ చేసి వేసుకోవాలండి. కొంచెం స్మాష్ చేసి వేసుకున్న తర్వాత అటు ఇటుగా కొంచెము మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడుకుతుందండి కొంచెం. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న శనగపిండిలో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అంటే లమ్స్ లేకుండా కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. ఇలా శనగపిండిని వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఈ శనగపిండి నీటిని బంగాళదుంప కర్రీలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కర్రీని వేడి వేడి మెత్తని పూరీలతో కానీ మెత్తని చపాతీలతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బాంబే చట్నీ పూరీ కూర రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. Thank you very much అండి.